నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఇక డైరెక్ట్ డై డైరెక్ట్ విషయంలోకండి, గరిమెళ్ళ గద్వాలు, గద్వాలు గరిమెళ్ళ చూపించేద్దాం.
నేను గర్మిళ్ళ. అది అంతే.
మళ్ళీ గద్వాలు బాగా వచ్చాయండి, కొత్త కలెక్షన్ వచ్చింది. ఇది చాలా బాగుంది సారీ. నేను రేట్స్ చూసుకుంటా, నువ్వు చీరలు చెప్పు.
చీర చూసారా?
ఇది చాలా బాగా నచ్చింది ఫస్ట్ చీర, ఎంత బాగుందో. ప్యూర్ గద్వాల్ పట్టు, complete light weight, handloom without zari border కదా.
Handloom without gum also.
రెండు అన్నీ కూడా. ఇది పదకొండు వేల రెండు వందల తొంభై ఐదు, లెవెన్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో the బెస్ట్ శారీ.
పళ్ళు పళ్ళు చూసారా? మీటర్ పళ్ళు.
పళ్ళు అలా అని రెగ్యులర్ గద్వాల్లా కూడా లేదు, చాలా అందంగా ఉంది శారీ.
ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అని చెప్పని ఆర్ని పట్టుకు మళ్ళీ బ్రహ్మరథం పడుతున్నారు. గద్వాల వాళ్ళని ఎప్పుడో బుట్టాలు కాదురా బాబు, మీరు మారండి అని చెప్పని.
అవును, అంతే నిజం. ఎందుకంటే ఇలా ఉంటే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద కట్టుకోవడానికి, లేకపోతే బిజినెస్ మీటింగ్స్ కానీ ఎవరైనా ఆఫీసులు వర్క్ చేస్తూ ఉంటారు, హై ప్రొఫైల్ ప్రొఫైల్లో ఉంటారు, అటువంటి వారికి చాలా బాగుంటాయి ఇవి కదా. పదకొండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు.
మంచి మంచి ఇప్పుడు green pen గ్రీన్ పెన్ హోల్డర్స్ అండి. అంటే గెస్టెడ్ ఆఫీసర్స్ ఏదన్నా గెట్ టుగెదర్ కానీ అసలు ఇంకా
అలాంటి వాళ్ళకి బాగుంటుంది. అంటే జరీ ఉండకుండా కంఫర్ట్గా ఉంటే పట్టు అనమాట. ఇంచుమించు టెన్ థౌజండ్ శారీసే కడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి అది బాగుంటుంది.
గద్వాలు నాగశ్రీ గారి కోసం వెయిట్ చేయొద్దండి. గద్వాలు కావాలంటే గర్మిళ్ళకి వచ్చేయండి. మీరు గద్వాలు కావాలంటే గద్వాల దాకా వెళ్ళక్కర్లా, ఎందుకంటే గర్మిళ్ళలో అన్ని గద్వాల చీరలు ఉన్నాయి.
ఇది కూడా అసలు నెక్స్ట్ లెవెల్.
ప్రైస్ ఎంత?
బ్లూకి మనకి చాలా అందంగా చక్క మంచి పింక్,
జరీలు కూడా మీరు చూసారంటే మంచి జరీలు అండి.
చాలా బాగుంది. జరీ బాగుంది, పట్టు కూడా సురేష్ మెత్తగా ఎంత బాగుందో పట్టు, చాలా గమ్ లేదు, అది
గమ్లెస్, అసలు గమ్ అనేది. ప్రైస్ కూడా eleven thousand two ninety five.
చాలా బాగుంది. లెవెన్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో అది ఇది కూడా నెక్స్ట్ లెవెల్ అండి, అంతే.
ఇందులో కావాలంటే దగ్గర దగ్గర ఒక ముప్పై చీరలు ఉంటాయి ఈ ప్రైస్లో.
అచ్చా, ఇదే ప్రైస్లో ఓకే,
ఇదే ప్రైస్లో ముప్పై చీరలు ఉంటాయి. వీడియోకి అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రం.
రెడీగా ఉన్నాయండి. నేను వెరైటీ కొన్నే చూపిస్తున్నాను కాబట్టి మీకు కా ఇది నాకు చాలా బాగా నచ్చింది.
ఇది ఇంకా తక్కువ.
ఇది కూడా అంతేనండి, అసలు మామూలుగా లేదు, గమ్ లేదు, వితౌట్ జరీ, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
పళ్ళు చూసారా?
ఎంత అందంగా ఉందో చీర.
ఇంకా చక్కగా తంజావూరు పెయింట్ వేసుకోవచ్చు.
ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాషన్ కదా.
అది
నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి చిలక పచ్చ, అరిటాకు రంగు, కరెక్ట్ అరిటాకు రంగుకి నేవీ బ్లూ. ఇది అంతే ధర. చక్కటి పట్టు బోర్డరు, టెంపుల్ కోవై బోర్డర్ ఏదో అంటారు దీన్ని, కోవై బోర్డరు.
కోయ బార్డర్,
ఈ మిడిల్లో మీరు పెడతారంటే సింపుల్గా వేయించుకోండి, మరీ హెవీ వద్దు, అప్పుడు చీర బాగుంటుంది. ఇది మనం మామూలుగా కంచి బోర్డరు ట్రెడిషనల్
స్వామివారి మంచి కాన్సెప్ట్.
అంతే. మేము పెట్టే డబ్బులకి మాకు బాగా భారీగా కనిపించాలి, మంచి పొట్టులాగా అనుకునేవారు.
రేషం టేస్ట్ అంటే ఇప్పుడు గృహప్రవేశాలకి ఎక్కువ గద్దాలు కడుతున్నారండి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకి సిక్స్టీన్ దాకా ఉంటుంది.
సిక్స్టీన్ దాకా ఉంటుంది. ఇంకా ప్యూర్ జరీతో వస్తుంది.
నెక్స్ట్ శారీ ఇది తక్కువ పడుతుంది.
ఇది మళ్ళీ తక్కువే. ఈ ఈ మ్యాచింగ్ చూసారా
కలర్ కాంబినేషన్ బాగుంది కదా, మంచి కట్టచ్చు.
కొత్తగా. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా గద్వాలు కడుతున్నారు, చిన్నపిల్లలు కూడా ఇలా గద్వాలు కడుతున్నారు అనమాట.
హ్యాండ్లూము బాగా కడుతున్నారండి సిల్వర్ బార్డర్ తోటి. ఇది అంతే మనకి లెవెన్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో బ్యూటిఫుల్ శారీ.
ఇలా బెస్ట్ అంటారా, ఇరవై వేలు పెట్టేసి ఆఫర్లు బెస్ట్ అంటారా?
మాకు ఉన్న రేట్ ఇవ్వండి బాబు చాలు, ఆఫర్ వద్దు.
అది
కానీ ఇది కూడా చాలా బాగుందండి.
sixteen thousand nine nine five.
బాబా బాబా మంచి ఆరెంజ్ కలర్కి మంచి బ్లాక్ కలర్ జరీ కూడా చాలా బాగుంది.
ఆ జరీ చూడండి, జరీ చూడండి.
ఇది sixteen thousand nine nine five, మంచి లేటెస్ట్ కలర్.
ఈ గద్వాలు గర్మిళ్ళు అనే ఉందండి. మగ్గాలు మరమగ్గాలు అందరూ మెయింటైన్ చేస్తారు. గద్వాల్లో మీరందరూ అడుగుతున్నది ఏంటి?
గద్వాల్ కోట
ప్రొడక్షను మార్కెట్లో తక్కువ ఉందన్నమాట.
త్వరలో వస్తున్నాయండి, త్వరలో వచ్చేస్తున్నాయి.
అందుకోసం మనం సొంతంగా పేజీకి తీసుకొని స్టార్ట్ చేసామండి.
ఇది చాలా బాగుంది. పైతని బోర్డర్ కదా, పైతని పళ్ళు, పైతని బో
అవును, గద్వాలు కావాలన్న వాళ్ళు రండి. కోటా గద్వాలు కావాలన్న వాళ్ళు రెండు వందల పద్దెనిమిది మంది ఎంక్వైరీలు ఉన్నాయి. మీరు బుక్ చేసుకుంటే రెండు వందల పంతొమ్మిది అవుతుంది.
అది కొంచెం రాగానే మాత్రం వీడియో వెంటనే అప్లోడ్ చేస్తారు.
అది
నేను రాకపోయినా సురేష్ అయినా చేసి ఇచ్చేస్తాడు. సో ఇది కూడా చాలా బాగుంది
పళ్ళు పైథాని, బోర్డర్ టర్నింగ్, మిడిల్ అంతా కూడా ఒత్తు జరి బుట్టి,
కదా, అసలు చాలా అద్భుతంగా ఉందండి. పైతని ఇచ్చారు ఎక్కడికక్కడ కదా.
ఇంటర్లాక్ వీవింగ్, ఇంటర్లాక్ వీవింగ్. అది ఇంత వచ్చి కూడా ప్రైస్ చూసారా
ప్రైస్ ఎయిటీన్, ఇది మా నార్మల్గా అయితే మనకి ట్వంటీ త్రీ ఆ రేంజ్ వరకు ఉంటాయి. Eighteen thousand nine nine five.
Madam? Twenty three ఉండేది ఏంటి? పళ్ళు పైథానీ కాకుండా మామూలు పళ్ళు ఉంటే, పైథానీ పళ్ళు వస్తే ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఏడు వేలు తక్కువ లేదు.
ఓహో ఓ
పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు.
చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది.
ఇంక ఇవైతే మనం ఇచ్చిన ప్రైస్ కండి వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి.
ఇంకా అలా అప్రతిహతంగా ఈ చీరలు వెళ్తూనే ఉన్నాయి మనే.
ఒక్క దసరా రోజు నలభై రెండు చీరలు అమ్మేమండి.
ఓ దసరా రోజు
ఒక్క ఒక్క దసరా రోజు, దసరా రోజు అందరూ ఖాళీగా ఉంటే గద్వాలు ఎన్ని వెళ్ళినాయి అంటే అన్ని వెళ్ళినాయి.
చాలా బాగుందండి. ఇది కూడా మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది.
ఈ పింకు ఇప్పుడు మీరు కట్టిన పింక్ అయితే ఒక ఇరవై రెండు చీరలు అమ్మాము ఆల్రెడీ.
అది నా పింక్,
ఇంకా పదహారు చీరలు
కానీ ఎంతమంది నా చీర బాగుందన్నారో తెలుసా.
ప్రీ ఆర్డర్ ఉంది తెలుసా? పదహారు చీరలు ఇంకా ప్రీ ఆర్డర్ ఉంది, సేమ్ కలరు.
ఓ అదే కలర్
అది
చాలా నాకు ఇందులో అప్పుడు గ్రీన్ దొరకలేదు, నేను పింక్కి వెళ్ళా, కానీ గ్రీన్ కూడా చాలా బాగుందండి. ట్రై చేయండి. ఈ రెండు కలర్స్ వచ్చాయి ఇందులో. అసలు కడితే అడగని వాళ్ళు లేరు ఆ రోజు నా చీర.
ఆరెంజ్ ఫ్యాషను, స్నఫ్ అంతకన్నా ఫ్యాషను.
ఇంకా పెద్దరికంగా నాకు అలా సటిల్డ్గా అలా కావాలి నిండుగా అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. ఎంత అందంగా ఉంది, వింటేజ్ అండి ఇది.
ఇద్దరికి లేదండి అసలు. చీర కట్టే వాళ్ళని బట్టి అందం మారిపోతుంది.
చిన్న పెద్ద అని కాదు కానీ వింటేజ్ కలెక్షన్ ఇదంతా కూడా ప్యూర్ పట్టు. మంచి కలర్ బ్లూకి మనకి సీ గ్రీన్ వస్తుంది అనుకుంటా.
కలర్ మ్యాచింగ్ చాలా కొత్తగా ఉంటుంది.
చాలా కొత్తగా ఉంది.
ఈ మధ్య గద్వాలు శివజ్యోతి గారు ఎక్కువ కడుతున్నారు. బెన్నీ క్రేపులేమో.
దగ్గర ఉంది కదా ఈ చీర, సేమ్ చీర ఉందండి.
ఇది చూసారా అసలు మ్యాచింగ్ చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్కి బ్లాక్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి మంచి లైట్ కలర్కి నేను కూడా అటు వస్తాను కంచి బోర్డర్.
అక్కడ
ఇది ఇంకా బాగుందండి,
పళ్ళు చూసారా?
చాలా బాగుందమ్మా. మీకు ఎవరికైనా నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఉండేటప్పటికి నాకు అలా లేట్ అవుతూ వచ్చింది, ఇంకా ఉండి చేసుకుని వెళ్దాం, మంచి చీరలు ఉన్నాయి కదా అని అయిపోయాను. ఇది బాగుంది, ప్రస్తుతం ట్రెండింగ్ కదా. ఎంత బాగుందో శారీ. ఈ కలర్ అసలు బతకనివ్వట్లా మార్కెట్లో.
మీరే ఉంచలేదు కస్టమర్లు అంటున్నారు చూడండి.
ఇది అంతేలే.
చీర చూపించగానే తీసుకొని బొట్టి కాలర్ ఇక్కడ నుంచి పంపించేశారు.
అవును, చాలా బాగుంది.
ఊసి డిజైన్.
బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఈ మధ్య ఓపెనింగ్లకి తెగ పిలుస్తున్నారని చెప్పని కొత్త చీరలు పట్టు చీరలు సరిపోవట్లేదు సురేష్, నాకు పట్టు చీరలు కావాలని చెప్పి మరీ తీసుకుంటున్నారు.
అవును, మరి ఒక రూపాయి ఎక్కువైనా ప్యూర్లో కొనుక్కుంటానండి, మళ్ళీ నెక్స్ట్ పిల్లలు కూడా కట్టుకుంటారు.
ఎయిట్ వన్ నైన్ ఫైవ్ అండి. ఇవి వన్ అండ్ హాఫ్ వార్పు,
Eight one nine five చక్కగా ఓపెన్గా ఉన్నది అన్నట్టు చెప్పారు.
one and half వార్పు. ఎందుకు మనకి రెండు రేట్లు రెండు మాటలు వద్దు.
వన్ అండ్ హాఫ్ వార్ నాకు ప్రతి చోట.
ట్వంటీ థౌజండ్ పెట్టేసి one plus one only for your subscribers అంటే ఇక్కడ రేపు పొద్దున క్యూ కడతారన్నమాట.
ఇది కూడా బాగుందండి, పట్టు బార్డర్ వచ్చింది చీర అంతా. నేను ఒక పది రోజులు మానేటప్పటికి ఎన్ని మంచి చీరలు వచ్చాయో. పిలవలేదు సురేష్ నన్ను.
పిలిచిందా కొంచెట్ల మీ సబ్స్క్రైబర్లు.
అది పోనీలే, సంతోషం, ఏం చేస్తాం.
ఎయిట్ నైన్ నైన్ ఫైవ్లో
ఇది కూడా చాలా బాగుంది. ఎయిట్ నైన్ నైన్ ఫైవ్లో ఇవైతే సూపర్ ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి.
ఇవి చూడండి,
ఓ
ఇవి గద్వాల్ పట్టు అంటున్నారు, కంచి గద్వాల్ అంటున్నారు.
కంచి గద్వాలు అంటే మనకి గద్వాల బార్డర్ స్టైల్లో వస్తుందని. ఎంత ఉంది కంచి గద్వాలు మీ దగ్గర?
మనకి ఇప్పుడు మన ప్రై seven thousand nine nine five.
Seven thousand nine nine ఫైవ్లో మనకి వన్ అండ్ హాఫ్ వార్ప్ అండి, సింగిల్.
కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో,
మంచి లైట్ ఆరెంజ్కి రెడ్ కలర్ అండి, కనకాంబరం, చాలా అందంగా ఉంది చీర.
కనకాంబరం అది.
ఇవన్నీ మనకి డబ వన్ అండ్ హాఫ్ వార్ప్లో వస్తున్నాయి. ఇది కూడా అంతే, సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తుంది.
ఇందులో కూడా కలర్ షర్ట్ ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే సింగిల్ సింగిలే తీస్తున్నాను.
అచ్చా, ఇందులో కలర్ ఉంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఓ
ఆల్రెడీ పదిన్నర అయిపోతుంది.
బాగున్నాయండి. ఎయిట్ థౌజండ్లో శారీస్ ఎంత బాగున్నాయో పట్టు చీరలు. సింగిల్ వార్పు కాదు, వన్ అండ్ హాఫ్ వార్ప్ ఉంది. సో అందుకోసమని ఏంటంటే మీరు హాయిగా కట్టుకోవచ్చు. కలర్స్ చాలా బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి.
సూపర్ కలర్ షర్ట్ ఇవన్నీ కూడా.
Next Gadwal checks, Kanchi border.
Vintage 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 అంటున్నారు కదా,
అచ్చా, ఇది ప్యూర్లోకి వెళ్ళిపోతుంది కదా.
ఇంకా అది డబుల్ వార్పు,
అది వన్ అండ్ హాఫ్ వార్ప్లో మనం ఎయిట్ థౌజండ్లో చూసామండి. ఇది పూర్తిగా డబుల్ వార్ప్లో మనకి బో పట్టు తెలిసిపోతుంది.
ఇది డబుల్ వార్పు కంప్లీట్గా ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూము. మనకి ఇవి వచ్చేసరికి ఓపెన్గా చెప్పేద్దాం వీటిని కూడా seventeen thousand nine nine five. అది ఇలా
ఓ చాలా బాగా వచ్చింది అది, ఇంకా బాగుంది. ఆ బుటీ చాలా అందంగా ఉంది. సో ఇవి కూడా ఉన్నాయండి. ఇంత కాస్ట్ వద్దు, మేము కలర్ కట్టాలి సరదాగా ట్రెండింగ్ కదా అని అనుకునేవారు ఎయిట్ థౌజండ్లో మీరు తీసుకో అలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోవచ్చు. అది
ఇది కూడా బాగుందండి. ఇది మనకి వన్ అండ్ హాఫ్ వార్ప్ వస్తుంది, మరి పల్చుగా కూడా లేదు. పల్చుకుంటే ఏంటంటే సింగిల్ వార్ప్ అది. ఇది కొంచెం వన్ అండ్ హాఫ్ కలుస్తుంది కాబట్టి బాగుంది శారీ. ఇది ఇంక మనకి డబుల్ వార్ప్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కంచి వింటేజ్ పట్టు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
టిష్యూ చందేరిలో వచ్చింది, బెనారస్లో వచ్చింది. ఫస్ట్ టైం గద్వాల్.
గద్వాల ఇది చాలా సురేష్ దా చిత్రం చూపించట్లేదంటే నాకు <laughs> సరదాగా అంటున్నా, నేనే రాలేదు, ఊర్లు వెళ్ళాను. ఎంత బాగుంది సురేష్, వా.
సేమ్ ఇదే ప్రొనౌన్సియేషన్ కస్టమర్లు కూడా అంటున్నారు తెలుసా, సురేష్ అంటున్నారు. మీ ఏజ్ వాళ్ళందరూ ఎంత ఓన్ చేసుకున్నారంటే అండి, ఏ ఆవిడే పిలవాలా మేము పిలవకూడదు అన్నారు. భలేవారండి మీరు కాదు ఇంకెవరు పిలుస్తారు.
పిలవండి, పిల్లోడు కష్టపడుతున్నాడు, అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇది కూడా చాలా బాగుంది.
అదే మంచి శారీ మంచి ప్రైస్కి.
ఎంత ఉండొచ్చు అంటావు?
మీరు గర్మిళ్ళలో చూస్తున్నారండి, ఇదే మీకు కాబట్టి మనకి
చాలా బాగుందండి గద్వాల్ టిష్యూ పట్టు.
అసలు బ్లౌజ్ చూసారా,
ఈసారి నెక్స్ట్ టైం ఇది కావాలి నాకు, ఇలాంటి వాటిలో కలర్స్ వస్తే పెట్టు. చాలా బాగుందండి.
ఈ కలర్ అద్భుతం. కతి గద్వాలు మీకు ఈ కలర్ ఉంది కాబట్టి
అవును,
మంచి. ఇప్పుడు షష్టి పూర్తి చేసుకునే వాళ్ళు అసలు అంటే ఒక ఫిఫ్టీ ప్లస్ అయిన తర్వాత గృహప్రవేశం చేసేవాళ్ళు ఇలా వెళ్ళండి చీర
అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. అలా చేసుకోవచ్చు. అయితే ఇరవై ఐదు పెళ్లి రోజు అలాంటప్పుడు కట్టుకుంటే బాగుంటుందండి.
అద్భుత
ఎంత బాగుందో చాలా బాగుంది.
అద్భుత అంతే. ఇంకా
మంచిగా ఒక ఇరవైలో పట్టు చీర అనుకుంటే మీరు ఈ గద్వాల్ టిష్యూకి వెళ్ళచ్చు. ఫస్ట్ టైం మనం కూడా చూడడం గద్వాల్ టిష్యూ చాలా బాగుంది. చీర అంతా కూడా ఏంటంటే థ్రెడ్ బుటీ వచ్చి చాలా అందంగా ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇంకా
కొన్ని మనం చిన్న పట్టు చీరలకే వెళ్దాం, ఎందుకంటే చాలామందికి పెళ్ళిళ్ళకి కావాలి కదా.
అసలు గిఫ్టింగ్ పర్పస్ నెంబర్ ఆఫ్ వస్తున్నారండి.
బాగుంది, చాలా బాగుంది.
అంటే ఫిఫ్టీ పర్సెంట్లో డబల్ రేట్లు కాకుండా ఒకటే ప్రైస్ అండి, ఎయిట్ థౌజండ్లో.
ఎయిట్ థౌజండ్లో చాలా చక్కటి శారీస్ అండి, ఎంత బాగున్నాయో. చాలా అది చాలా అందంగా ఉంది శారీ కదా, ఎంత బాగుందో చీర.
చూడండి ఈ బార్డరు ఈ మధ్యకాలంలో రావట్లేదండి.
రావట్లేదు అదే అంటున్నా.
ఇవన్నీ కూడా మీ కోడలు పింట్రెస్ట్లో తీసిస్తే వేవర్లకి ఇచ్చి నేను నేయలేదండి, నేర్పించుకుంటున్నా.
<laughs> పాతవన్నీ పట్టుకొచ్చాడు మొత్తానికి.
ఇవన్నీ కూడా సమ
ఇది బాగుందండి, ఇదివరకు మనం వాడేవాళ్ళం ఎక్కువగా. చాలా బాగున్నాయి అన్నీ. ఎయిట్ థౌజండ్ అండి. సెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో చక్కటి పట్టు చీరలు. ఇంకా ఎటువంటి డిస్కౌంట్ ఏమీ లేదు.
ఇవి చూసా ఇవి చూసారా, six thousand nine nine five
ఇది కూడా బాగుంది. ఇదా పెళ్ళిళ్ళ వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటాయండి పట్టు చీరలు, చాలా బాగున్నాయి. పింక్ శారీ కానీ గ్రీన్ అండ్ రెడ్ కానీ చాలా బాగున్నాయి. చిన్న బుటీతోటి చాలా అందంగా ఉన్నాయి ఈ శారీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది పది పదిహేను అట్లా ఏమీ లేదు, మనకు వచ్చే ధర six thousand double nine five. చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అన్ని ఇలా చూపించామా మీకు. ఇందులో ఏది నచ్చినా కూడా చక్కగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. అన్ని బడ్జెట్ రేంజ్.
నెంబర్ వారి కలర్ ఉన్నాయండి ఇందులో. మనం
చాలా బాగున్నాయి. చాలా అసలు ఎయిట్ థౌజండ్లో ఎంత బాగున్నాయో శుభకార్యాలకి.
సెవెనే సెవెన్ థౌజండే
Seven six thousand nine nine five seven thousand nine nine five అండి శారీస్.
nine nine five అది. ఇలా చిన్న బార్డర్లో కూడా
అది కూడా బాగుంది, చిన్న బార్డర్.
ఇంత పొడుగు వచ్చింది చూడండి చీర.
అసలు గట్టిగా మాట్లాడితే ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమేనండి ఈ చీరలు. చాలా బాగున్నాయి శారీస్.
దగ్గర దగ్గర నాలుగు వందల చీరలు ఉన్నాయండి
ఏదైనా కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇవి మనకి చాలా ఎక్కువ రేట్లు పడుతున్నాయి. అలా లేకుండా మనకి డబల్ వీవింగ్లో వచ్చాయి. కొంచెం అంటే వన్ అండ్ హాఫ్ వస్తుంది కానీ చూడటానికి డబల్ వీవింగ్లా ఉంటుంది. ఇది ఎంత బాగుందో చూడు అసలు శారీ, భలే ఉన్నాయిలే.
అంతే.
మడతిప్పాలంటే మనసు ఒప్పట్లేదు నాకు, చాలా బాగుంది కదా.
బాగుంది, టైమింగ్ బాగుంది, రైమింగ్ బాగుంది. మడతిప్పాలంటే మనసు ఒప్పట్లేదు అంట.
అవును, ఎందుకంటే మరి కొత్త చీరలు కదా.
మీ ఫ్యా మీ ఫేవరెట్ కలరు.
అబ్బా ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఎనిమిది వేలే మనకేమో ఇప్పుడు దీని మీద ఏదో ఎక్కువ ఉండి తక్కువ అట్లా ఏమీ లేదు.
ఇప్పుడు ఈ ఆల్బమ్ ఫోల్డింగ్ వచ్చి కూడా మేడం, ఇది కూడా అంతే.
క్లాత్ కూడా చాలా బాగుంది సురేష్, మంచిగా ఉంది.
ఇప్పుడు ఈ సాఫ్ట్ సిల్క్ అండి పన్నెండు వేలు అలా ఉంటుంది.
ఓ ఇది కూడా బాగుంది.
బట్ మన దగ్గర మటుకి eight thousand nine nine five.
మనకు మామూలుగా కోయంబత్తూరు పట్టు అంటారు కదా, ఇది కూడా బెస్ట్ ప్రైస్లో వస్తుంది ఎయిట్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో. అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. అది పట్టుకోమ్మా సరిగ్గా పైకి వే.
ఇప్పటికే టెన్ థర్టీ అయింది. ఇలా పట్టులో చూసుకుంటే ఇంకా చాలా ఉన్నాయండి.
అంటే పట్టు కూడా మనకి చాలా మంచి క్వాలిటీ ఉందండి, చాలా బాగున్నాయి.
స్టోర్కి వస్తే మీ సబ్స్క్రైబర్లకి ఇంకా మంచి వెరైటీ చూపిద్దాం.
అవును
మీరు కూడా డే టైంలో వచ్చారనుకోండి ఇంకా చూపించవచ్చు.
అవును, ఎందుకంటే ఈ శారీస్ అన్నీ కూడా ఇవి కూడా ఒకసారి ఇక్కడ వేసేవా, ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇప్పటికే టైట్ అయిపోయారు, నచ్చేసినాయి.
మనకి మంచి ప్రైస్లో వస్తున్నాయండి.
ఇది nine thousand four ninety five మెత్తటి పట్టు, ఎంత బాగుంది అసలు శారీ. శారీస్ అయితే
మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మేడం, నేను వేవర్ ఇచ్చిన ప్రైస్కి పదిహేను నుండి సగం అలా కాకుండా డైరెక్ట్ ప్రైస్ పెట్టేసా six thousand nine nine five
అది బెటర్. డైరెక్ట్ వీవర్ నుంచి వచ్చిన ధరే మనకు వస్తుందండి.
six thousand nine nine five మినిమం మార్జిన్, మోర్ సారీస్
ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, బాగా నచ్చాయండి నాకైతే, చాలా బాగున్నాయి. అంటే మనం ఏదో డిస్కౌంట్లో కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ప్యూర్ శారీలే సెవెన్ ఎయిట్ నైన్ చేంజ్ అంతే, చక్కగా ఉన్నాయి ఇవి.
అంతే.
మళ్ళీ ఏదో ఉండి ఇందులో ఫిఫ్టీలో లేకపోతే ఇందులో తక్కువ అలా ఏమి లేదు. ప్లస్ ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే Suresh, one and half weaving, single warp కాదు, వన్ అండ్ హాఫ్ వార్పు ఉందండి. అంటే కొంచెం తిక్కు ఉంటుంది క్లాత్,
సింగిల్ వార్ప్ అయితే బార్డరు కట్టినప్పుడు నలిగిపోద్దండి, ముడత వచ్చింది, చుట్టూ పోద్ది.
నలిగిపోయి చుట్టూ పోతుంది. సింగిల్ వార్పు అయ్యేటప్పటికి ఏమవుతుందంటే పళ్ళు ఈ బార్డర్ల దగ్గర మనకు చుట్టూ పోయి అందం పోతుందండి.
మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే మేడం, వన్ అండ్ హాఫ్ వార్ప్లో కూడా బార్డరు కంచి చెక్కర్ బార్డర్ తీసుకున్నా.
అవును
ఈ బార్డర్ వల్ల ఏమైందంటే కొంతమంది ఫాల్ వేయకుండా కట్టే వాళ్ళకి కూడా నిలబడిద్ది చీర.
అవును అవును చక్కటి పట్టు చీరలు అండి.
అది
శుభకార్యాలు కావాలనుకుంటే మంచి బడ్జెట్లో ఉన్నాయి. సురేష్ దగ్గర శారీస్ అంటే మనం కావాలనుకుంటే ఐదు వేల నుంచి తీసుకోవచ్చు పట్టు చీరలు, యాభై వేలు కూడా తీసుకోవచ్చు. అలాగే బ్రైడల్ కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్ ఉందండి, చాలా చాలా బాగుంది. నేను రావాలని పెట్టుకోకుండా నాకున్న బిజీ టైంలో నువ్వు నేనేంటో నీకు తెలుసు, నువ్వేంటో నాకు తెలుసు, నీ దగ్గర చీరలు ఏంటో ప్రజలకు తెలుసు.
అది
మరి మాకు వీడియో ఇస్తావా ఇవ్వవా?
ఇద్దాం.
<laughs> సో అలా వీడియో ఇస్తే కావాల్సిన వాళ్ళు ఆర్డర్.